అనగానే హైదరాబాద్ హైదరాబాద్ అనగానే ఆనా అనే తట్టు తయారైందబ్బా ఓ నెల రోజుల కాని చెల్లి చూస్తున్నాం నాలుగొద్దుల కోరి ఈడ దంచుడే గాని జిల్లాలలోకి పోయింది లేదు గట్టిగా కొట్టింది లేదు అప్పుడో డల్లు ఇప్పుడో డల్లు పడితే షేద్దునా వద్దా అన్నట్టు నడుస్తుంది యోసం రోజు హైదరాబాద్ ఆన వార్తలే చెప్పుకుంటున్నాం కదా ఇవాళ ఈడేం లేదు కానీ వరంగల్కు పోదాం పాండ్రి వరంగల్ వరదలు చిన్నగా వారలే ఏరియాలు పొట్టు పొట్ట అయినాయి అర్థమ రాత్రి ఆన అందుకుంటే గట్ల దాకా తెంపు లేకుండా ఒట్టింది మళ్ళా ఆ మఠాలకే గింతగానం వరద వాడితే ఇక ఆ టైం లో ఎట్లుండే నో చూడండి రే నిద్రలు ఉన్న వాళ్ళు అదురుకున్నారట ఆనసాపడుకో రోడ్డు పక్కకున్న షాపులు మొత్తం నీళ్ళ తొట్టినాయి ముప్పై నలభై షాపులు మునిగిపోయినాయి ప్లస్ ఇంట్లో అయితే కొన్ని వందల కనంగా ఆగిందండి చెరువు కబ్జాల గురి అయిందంతా ఇప్పుడు చెరువు లేదు ఫోర్ మెంబర్స్ ఉండాలా ఫోన్ తోటి పల కొట్టుకొని బయటికి వెళ్ళారు ఫ్యామిలీ మొత్తం ఆ కారా ఉంది చూడండి అది చేసి బిజినా బయటకి వచ్చినా ఇక ఇళ్ళకి నీళ్ళు వచ్చిన అయితే ఒక తిప్పలే కాదు బియ్యం ఉప్పు నిర్పకాయ సరుకు సౌదాలు మొత్తం చాయ్ పెట్టుకునే పరిస్థితే లేదు రెండు బస్తాలు బియ్యము పసుపు ఉప్పు డబ్బాలు అన్ని డబ్బాలే మొత్తం రోడ్డు మీద పడిపోతూనే ఉన్నాయి మేము ఏడు తీయంగానే ఇంత వర్షం మొత్తం తెలియదు ఈ మధ్యరాత్రి దొంగ లెక్క వచ్చింది మాకు వాన పడ్డది మా ఇంట్లో వస్తువులు కూడా ఏం లేకుండా అయిపోయింది ఇరవై ఐదు సంవత్సరాలు కాంచి మస్తు నీళ్ళు వస్తాన ఇబ్బంది అయితే సర్కార్ రాష్ట్రాలకు వరద నోక్కి వచ్చేవరకు అయ్యే వాళ్ళు వచ్చి పోర్ ఇంటికి దొలకపోయన్రు మళ్ళొక పెద్దాన వాడనంటే వరంగల్ ఇంతకు నాలుగు వాళ్ళు వరద వారి డేంజర్ ఉందట నాగర్ కర్నూలు జిల్లా నాగనూరు వాగు పొంగుడు వంగుతుంటే అటు వేసి ఆటో నైతే దాటిచ్చా పాపం గీలు బండి మీద వస్తుంటే అటు నూకేంది అయ్యో బైక్ అటే జిల్లాల బాబాయిపల్లి కోడేరు పసుపుల కానాపులరా వాగులు జోరు మీద ఉండే వరకు దాటుడు కష్టం అయ్యింది బ్రిడ్జ్ కట్టమని ఏళ్ళకెళ్ళి అడుగుతున్నా ఎవరు పట్టించుకుంటలేరు పిల్లలు పడిపోవట్లేదు బస్సులు రావట్లేదు వికారాబాద్ జిల్లాలో ఎనకపల్లి కాడ బండి రేగువాగు వాగు గీతిలో దుంకుతుండే వరకు బావుల కాడికి పోయిన చిక్కవర్తి చిన్నగా గిట్ల బయటికి తీసుకువచ్చాను జిహెచ్ఎంసీ ఏరియాలో కూడా హెవీ టు వెరీ హెవీ రెయిన్ ఫాల్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయని ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది నానాల మీద సీఎం రేవంత్ రెడ్డి సార్ మంత్రులతో మీటింగ్ పెట్టి కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నారు ఈ మూడు రోజులు పెద్ద అన్నలు ఉన్నాయి కాబట్టి చిన్న ఆఫీసులు రయ్యి పెద్ద ఆఫీసులు రయ్యి అందరి సెలవులు క్యాన్సిల్ చేసింది సర్కారు అంటే అందరు డ్యూటీలు ఉండవలసిందే వరదలకు మునిగే ఏరియాలను గుర్తుపట్టి పబ్లిక్ ఇంకో కాడికి తీసుకుపోవాలని ఎమర్జెన్సీ కింద హెలికాప్టర్లు రెడీ పెట్టాలని కరెంటు తిప్పలు రాకుండా చూడాలని ఆర్డర్ వేసిండు సీఎం సారు అవసరమైన హెలికాప్టర్లు కానీ ఆర్మీ నుంచి కూడా మీరు ముందే కోఆర్డినేషన్ చేసి పెట్టుకోవాలి జోరు ఆనల్ పడేటప్పుడు పబ్లిక్ రోడ్ల మీదకి రాకుండా చూడాలి స్కూల్ ఐటీ ఆఫీసులకు సెలవుల మీద ఆఫీసు నిర్ణయం తీసుకోవాలి అన్నాడు పరిస్థితిని బట్టి ఈ రెండు మూడు రోజులు పైలం కూడా ఉండ్రీ మరి స్కూల్స్ ఇవ్వాలన్నా పరిస్థితిని బట్టి వేసుకొని అదే విధంగా ఐటీ ప్రొఫెషనర్ కూడా వర్క్ ఫ్రం హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయాలి వీలైనంత మేరకు ప్రజల్ని రోడ్ల మీదకి రాకుండా జాగ్రత్తగా Gracias.